వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, అనేక రకాలు విషయాలు కలిసి ఉండటం, కలగూరగంప. నాలుగు నిలువు, శూన్యం లోపించిన పెద్ద అపాయం. పెద్ద అపాయం అనగా గండం, గండంలో శూన్యం లోపిస్తే గండ. ఐదు నిలువు, చాలామంది, పలువురు. పది అడ్డం, భయం, హడలు. మూడు నిలువు, చెప్పకూడని ముఖ్య విషయం, రహస్యం. పన్నెండు అడ్డం, ముక్కుపొడుం, నస్యం. రెండు నిలువు, వంద వేలు, లక్ష. తొమ్మిది అడ్డం, భద్రత కలిగించేది, రక్ష. ఒకటి నిలువు, తెలుగులో షేక్ హ్యాండ్, కరచాలనం. పదిహేను అడ్డం, ఈవల కాదు ఇది ఆ వైపు నుంచే వచ్చింది. ఈవల కాదు అనగా ఆవల, దాన్ని కూడా తిరగేసి రాయాలి, ఆవల. పన్నెండు నిలువు, ముఖం పగిలిపోయింది. ముఖం అనగా ఆననం, అక్షరాలు తడబడ్డాయి, ఆ నా వచ్చేసాయి, మిగిలిపోయినది నం. పదిహేడు అడ్డం, దీని నుంచి బెల్లం చక్కెర తయారు చేస్తారు, చెరుకు. పదమూడు అడ్డం, అటు నుంచి అందిన అప్పు, అరువు, తిరగేసి రాయాలి. పద్నాలుగు నిలువు, పిరికితనం భయం పటాపంచలైంది, బెరుకులో రూకు వచ్చేసాయి, మిగిలిపోయినది బే. ఆరు నిలువు, తలకిందులైన పరిమళ తైలం, అత్తరు, తిరగేసి రాయాలి. పదకొండు అడ్డం, తిరగబడ్డ తండ్రి సోదరి, మేనత్త, ఇది కూడా తిరగేసి రాయాలి.
ఎనిమిది నిలువు పైకొచ్చిన పశువుల ఆహారం మేత, ఇది కూడా తిరగేసి రాయాలి. ఏడు నిలువు మనకు చెందినది తేలికగా మన. అలానే ఆరు అడ్డం మీరు కంటే మించినది తిరగబడింది తమరు రివర్స్లో రాయాలి. పదిహేడు నిలువు ఇంట్లో ఈ పురుగులు వస్తే పూర్తిగా నిర్మూలించాలి చెదలు. పదహారు నిలువు ఆధారం లభ్యత వనరు. పంతొమ్మిది అడ్డం ఇంద్రుని ఉద్యానవనం సరిగా లేదు. ఇంద్రుని ఉద్యానవనం నందనవనం. దీనిలో అన్ని అక్షరాలు వచ్చేసినాయి, ఒకటి తప్ప, అది వా. ఇరవై నిలువు మాట గద్యం వచనం. ఇరవై ఒకటి అడ్డం దయ కడుపుకి మంచిది చలువ. ఇరవై ఆరు అడ్డం గ్రామదేవతకు సమర్పించే ప్రసాదం బోనం. ఇరవై ఆరు నిలువు మొదటి బేరం బోణి. ఇరవై తొమ్మిది అడ్డం ఒక గింజ ధాన్యం బఠానీ. ముప్పై నిలువు పూర్తి సైజు కాగితం ఠావు. ముప్పై రెండు అడ్డం సాధారణంగా తెలుగువారి పేర్ల చివర ఉండేది రావు. ఇరవై ఐదు నిలువు ఉత్సవాలలో చేసే ఆనందోత్సాహాలు సంబరాలు. ముప్పై ఐదు అడ్డం చేవ్రాలు సంతకం. ముప్పై మూడు నిలువు నిర్దిష్ట ప్రదేశాలలో వారం వారం పెట్టే అంగళ్ళు సంత. ముప్పై మూడు అడ్డం అంగీకారపు ఒప్పందం సంధి. ముప్పై ఒకటి నిలువు ఎక్కువ అధికం. ముప్పై ఒకటి అడ్డం ప్రాణాలు అసువులు. ఇరవై రెండు నిలువు చెడు విషయానికి మద్దతు వత్తాసు. ఇరవై ఎనిమిది నిలువు ఒక విధమైన పశువుల ఆహారం తవుడు. ఇరవై మూడు నిలువు సిద్ధం అవడానికి తయారగుట తెములు. అలానే ఇరవై ఏడు అడ్డం తండ్రి తాత తిరగబడ్డాడు. తండ్రి తాత ముత్తాత, మూడు అక్షరాలు వచ్చేసాయి ఆల్రెడీ. ఇరవై మూడు అడ్డం శ్లేష్మం తేమడ. ఇరవై నాలుగు నిలువు శివుని చేతిలోని వాద్యం డమరుకం. ముప్పై నాలుగు అడ్డం బరువు తూకం. ముప్పై నాలుగు నిలువు తామర పువ్వు మొదలైన వాటి కాడ తూడు. ముప్పై ఆరు అడ్డం యుక్త వయస్సు ఈడు. పద్దెనిమిది నిలువు గొప్పతనం గరిమ. పద్దెనిమిది అడ్డం తీరం గట్టు. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.